హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మిషన్ ఈరోజు చిన్న ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లం అయితే మనం క్లియర్ చేసుకుందాము. ఏ మెకానిక్ అవసరం లేదు, మనమే ఎలా క్లియర్ చేద్దామో చూద్దాము. చిన్న ప్రాబ్లం నేర్చుకునే వాళ్ళైతే కొత్తగా వచ్చేస్తారు కదా, వాళ్ళైతే ఈ మిషన్ని ఇలా కొంచెం దారం తట్టించిండ్రు, అది మనం ఎలా సెట్ చేసుకోవాలని చూద్దాం. ఫస్ట్ ఈ రౌండ్ అనేది తిప్పుకోవాలి, దాంట్లో దారం ఏదన్నా ఉందా చూసుకోవాలి. నెక్స్ట్ బాబిన్ తీసేసినాం బయటకు. తీసిన తర్వాత కింద దాన్ని చెక్ చేసుకుందాం ఒకసారి. ఇది కింద ఓపెన్ చేసి చూసి వాళ్ళు మనకు దారము తట్టేయమంటే కింద తడుతుంది అన్నట్టు అర్థమైపోతుంది ఆల్రెడీ. ఫస్ట్ ఈ స్క్రూలు ఇప్పుకొని పండ్ల దగ్గర మనకు కనబడట్లేదు కింద, ఆ పండ్ల దగ్గర కూడా కొంచెం క్లీన్ చేసుకుంటే బెటర్ అన్నట్టు. ఇట్లా చిన్న చిన్న డస్ట్ అయితే ఉంటుంది, ఈ డస్ట్ అంతా క్లీన్ చేసుకుందాము. అది స్క్రూలు రెండు ఇప్పేసి ఇలాగ చిన్న చిన్న డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ అయితే ఫస్ట్ తీసేద్దాం. తీసేసిన తర్వాత ఇక్కడ దారం మనకు కనబడుతుంది ఆల్రెడీ, చూస్తుండ్రా కనబడుతుందా మీకు? ఇలా దారము చెత్త ఇలా తిప్పుతుంటే ఇంకా టైటే వస్తుంది. ఎక్కడుంది దారం అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడుంది. ఈ అంటే మన షల్టర్ తిరిగే ప్లేస్లో రౌండ్ తిరుగుతున్నాం కదా, దాంట్లో మధ్యలో కింద వెనక భాగంలో తట్టింది. అది తీయాలంటే కొంచెం మనము దారంను పట్టుకొని వెనక్కి మిషన్ తిప్పుకోవాలి. చూద్దామా ఇప్పుడు ఎలా తీద్దామనేది. ఎలా ట్రై చేయాలంటే మనం దారం కనబడుతుంది, కొంచెం కనబడేదాన్ని చేతితోటి ఇలా పట్టుకుందాము. పట్టుకొని మిషన్ని కొంచెం పెడల్ని వెనక్కి తిప్పుతూ ముందుకు తిప్పుతూ ఇలా ఇలా అంటే కొంచెం దారం లూజ్ అయితే మాత్రం వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. అది మీరు ట్రై చేయండి ఫస్ట్ అయితే, ఎందుకంటే ఇది చిన్న ప్రాబ్లం. మనం మెకానిక్ దగ్గరికి వెళ్ళాలంటే మనకు మనీ కంపల్సరీ, వాళ్ళు హాస్పిటల్ ఛార్జీలు ఎలాగో మనకి ఈ ఛార్జీలు అలాగే అండి. మనం ఏదైనా చిన్న ప్రాబ్లం ఇంట్లోనే చేసుకోగలుగుతాం, కొత్త వాళ్ళైతే కొంచెం చేయలేరు కదా అని చూపించడము. ఇలా ఇలా అనేస్తూ వెనక్కి ముందుకు అంటూ దారం తీద్దాము. ఇప్పుడైతే రావట్లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దాము, దారం ఆయిల్ వేసుకోవాలి ఒకసారి ఇలా అని చూద్దాము. ఫస్ట్ ఒకసారి అయితే ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ సెట్ చేసేద్దాము. ఓకే, కింది నుంచి కూడా ట్రై చేస్తున్నాను, వస్తలేదు అస్సలు. ఎలా వస్తుందా అని ఆలోచన అయితే అవుతుంది, చూద్దాము. నేనైతే ఇలాంటి మిషన్లు చాలా రిపేర్ చేసుకుంటూనే ఉంటాను, ఎందుకంటే నా దగ్గర ట్రైనింగ్ క్లాసెస్ అయితే నడుస్తాయి కదా, వాళ్ళ గురించి అయితే కంపల్సరీ నేను చేసుకోవాలి. మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. మిషన్ పైకి ఎత్తినాను చూడండి, కిందికి ఎలా అయితలేదు. పైకి ఎత్తితే దారం ఎంత బాగా కనబడుతుంది. దారంను తీద్దాము. కొంచెం సూదితోటి, చిన్న సూదితోటి ఇలా తీసుకుంటే చిక్కు అయితే వెళ్ళింది. ఈ చిక్కుని ఇలా పట్టుకొని మిషన్ పెడిల్ అనేది కొంచెం అలా ఇలా తీసుకుంటూ తీసుకుంటూ మిషన్ వెనక్కి తిప్పుకోవాలి. వెనక్కి తిప్పితే వెళ్తుందా ముందుకు తిప్పితే వెళ్తుందా అబ్జర్వ్ చేసుకోండి. దారం అయితే వచ్చేసింది. ఇంత దారం ఉంది, దారం ఉండడం వల్లనే మనకు మిషన్ టైట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వెనక్కి తిప్పడం, ఒకసారి ముందుకు తిప్పితే దారం వచ్చింది, ఒకసారి వెనక్కి తిప్పితే దారం వచ్చింది చూడండి.
ఇంకేమైనా దారం ఉందా చెక్ చేసుకోండి. ఇలాగే రిపేర్ చేసుకోండి. ఇప్పుడు స్మూత్గా తిరుగుతుంది అన్నట్టు. ఇంకా కొంచెం దారం ఉంది, ఇది కూడా తీసేసుకుందాము. ఇలా తీసేసుకుంటే మన మిషన్ అయితే క్లియర్ అయిపోతుంది. కింద ఇక్కడ పక్కన ఎక్కడున్న దారాలు అవి సాఫ్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుంటేనే మన మిషన్లు ఏదైనా కానీ మనకు కొంచెం ఏంటంటే లాంగ్ టైం ఇచ్చేస్తాయి. మనం చిన్న రిపేర్కి కూడా మన మెకానిక్ దగ్గరికి వెళ్ళినాం అనుకోండి ఫ్రెండ్స్, మనకి ఏదైనా రిపేర్లు వచ్చేస్తాయి. చిన్న దారాలు, ఇంకా చిన్న చిన్న దారాలు అయితే వస్తున్నాయి. ఇదిగోండి ఇన్ని దారాలు వచ్చేసినాయి. అమ్మో, దారాలన్నీ దట్టడం వల్ల ఏదైనా అంతే, మిషన్లే కాదు మన జీవితం కూడా అంతే. ఏది చిన్న డిస్టర్బ్ అయినా మనకి ఎట్లా హెడేక్ జ్వరము ఎలాగ వస్తే హాస్పిటల్కి ఎలా పోతామో మిషన్లు కూడా అంతే ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసుకోండి, ఓకేనా? ఇదిగోండి మన వీడియోనైతే చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే 10K దాటింది, 10K పడిపోయింది ఆల్రెడీ. చాలా సంతోషం, హ్యాపీ. ఇదిగోండి ఇలా దారం వచ్చేస్తుంది చూడండి. ఉల్టా ఉల్టా తిప్పు, ఉల్టా ఉల్టా ఇక్కడ సైడ్ అటు తిప్పితే అటు పోతుంది, ఇటు సైడ్ తిప్పు, ఇలాగ వచ్చేసింది చూడండి. ఇలాగ వచ్చేస్తుంది చూడండి, లూజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ రాడుకు దీనికి ఇదంతా కొంచెం క్లీన్ చేసేసుకొని మనమైతే మిషన్లు నాకు 3-4 ఉన్నాయి, అందరు నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటారు కదా. మొత్తం క్లీన్ చేసేసి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ అంతా పెట్టేసుకుందాం. ఆయిల్ తెచ్చేసి ఆయిల్ పెట్టేసి ఇలా ఆయిల్ వేసేసుకొని కొంచెం డస్ట్ క్లియర్గా క్లీన్ చేసేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ప్రతి పార్ట్లో ఆయిల్ వేసుకోవాలి. బాడీలో మనం ప్రతి పార్ట్కు తిన్నది ఎలా పంపిస్తామో మిషన్లో కూడా అంతే. ఓకే, మీకు నేను మాట్లాడే విధానం నచ్చుతుంది అనుకుంటే, నచ్చకపోతే కొంచెం కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే మాట్లాడతా, ఇలాగే చెప్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇంకేమన్నా దారం కనబడితే సూత్తోటి తీసుకుందామని అయితే ట్రై చేస్తున్నా. చిన్న చిన్న దారాలు ఉంటే ఏమన్నా ట్రై చేసి తీసేయచ్చు. ఇలాగే తీసేద్దాము. ఓకే, సెట్ చేసేసినాం కదా, మళ్ళీ లూజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ లూజ్ రావడంతో మనకు అమ్మయ్య అనిపిస్తుంది, మిషన్ ప్రాబ్లం అనేది పోయింది. ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్లేస్లో ఇలా పెట్టేసుకుందాం. పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ సేమ్ అలాగే పాద అది పైన పండ్ల దగ్గర ఉండేదాన్ని పెట్టేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని దాన్ని దీంట్లో కూడా కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఉండండి, ఆయిల్ వేసేసి పాదం అది పెట్టేద్దాం. ఇది పెట్టేసి స్క్రూలు బిగించేస్తాం. ఇంత చెత్త వచ్చింది, అన్ని పండ్ల చెత్తలు, ఈ దారాల చెత్తలు, ఈ చెత్తలు, ఆ చెత్తలు అన్నీ ఇలాగ.
ఇక్కడ తట్టింది, పెట్టుకోవడం ఇబ్బంది కదా, కొంచెం సెట్ కావాలి. కొత్త వాళ్ళకైతే కొంచెం అర్థం కాదు. నేను ఇంకేమైనా కామెంట్ చేయండి, మీకు ఏదైనా తెలియకపోతే నేను చెప్తాను మిషన్ల గురించి. నా దగ్గర నేను ఫస్ట్ షాప్ పెట్టిన మిషన్ కూడా నా దగ్గర అలాగే ఉంది. ఇప్పుడు మిషన్ పెట్టినప్పుడు షాప్ మిషన్ కాదు, నేను 7th క్లాస్లో నేర్చుకున్న మిషన్ కూడా ఉంది. మొన్ననే తెప్పించాను ఊరికి వెళ్ళి, నేర్చుకునే వాళ్ళు వస్తుండ్రని. ఆ మిషన్ కూడా ఉంది, మీకు అది కూడా చూపించేస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే మనం మిషన్ అయితే పెట్టడం అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ మీరు చివరి వరకు చూడండి. కొంచెము రెగ్యులర్ చూసే వాళ్ళైనా, వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైనా వింటే మిగతా వాళ్ళకన్నా చెప్పండి. ఓకే, మరి ఇలాగ టైట్ చేసేసుకుంటే మనకి ఇంకా అక్కడ ఇక్కడ జరగదు. పండ్లు మాత్రం మీ దారం చుట్టేటప్పుడు కిందికి టెన్షన్ పెట్టకండి, పండ్లు అరిగిపోతే క్లాత్ అనేది జరగదు. మీరు అలాంటి చిన్న చిన్న మిస్టేక్లు అయితే చేయకండి. ఓకే, అయిపోయిందా? ఓకే, వీడియో చివరి వరకు చూసి కామెంట్ చేయడం.